Audio Jungle.
Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను నాటుకోడి కర్రీ ఎలా వండాలో చెప్తానండి. అందరికీ చాలా ఇష్టం కదా నాటుకోడి పులుసు. ఫస్ట్ అయితే ఈ పీసెస్ అన్నిటినీ వాష్ చేసుకోవాలి. ఒక బకెట్ నీళ్ళల్లో వాష్ చేసుకోవాలి. జస్ట్ ఇట్లా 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 తీసేసుకోవాలి. ఎక్కువ వాష్ చేస్తే మళ్ళీ ముక్క మెత్తబడిపోతుంది. చూసారు కదా, ఇలా నీట్గా వాష్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మిగతా వాటర్ని వంపేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ అయితే ఒక రోట్లో ఆనియన్స్ అన్నీ నీట్గా దంచుకోవాలి. కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత మిర్చి వేసుకోవాలండి. ఇందులో వేసుకొని కూడా దంచాలి. యాక్చువల్లీ అండి కర్రీ వచ్చి 2 kgs ఉంది కాబట్టి ఆనియన్స్ ఒక 3 తీసుకున్నాము, పెద్దవి, గుజ్జుగా ఉండాలి కదా కర్రీ. అండ్ మిర్చి వచ్చేసి ఒక 7 తీసుకున్నామండి, మంటగా ఉండాలి. ఇప్పుడండి మసాలా పేస్ట్ మనం పట్టుకోవాలి. నూరుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ చెక్క, లవంగాయలు ఒక 6-7 లవంగాయలు అండ్ ఒక పెద్ద చెక్క ముక్క వేసుకోవాలి. వేసుకొని కచ్చపచ్చగా దంచుకోండి. నెక్స్ట్ అల్లం వేసుకోవాలండి. మసాలా కదా కాబట్టి అల్లం వేసుకుంటే కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నేను అక్కడ ఎంత వేస్తున్నానో, ఆల్రెడీ హ్యాండ్లో ఇంకొకటి ఉంది. నెక్స్ట్ వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఒక పాయ పాయ వేసేసుకొని దంచేసుకోవాలండి. ఇప్పుడండి మీకు ఆల్రెడీ డౌట్ వచ్చే ఉంటుంది, చెక్క లవంగాయ బయటికి తీసానా లేదా అని. లేదు, దాంట్లో పాటే నేను మళ్ళీ దంచేసుకుంటున్నాను వాటితో పాటే. నెక్స్ట్ అండి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక గుప్పుడు కొబ్బరి ముక్కలు తీసుకోవాలండి. ఇవి వచ్చేసి ఎండు కొబ్బరి, అంత బాగా ఎండలేదు కానీ కొంచెం పచ్చి కొబ్బరి కన్నా ఇంకో కొంచెం వెండాయి, దానికోసం ఇలా ఈ కొన్ని సరిపోతుంది. కొంచెం వేద్దాం టేస్ట్ కోసం, మంది 2 kgs కదా. ఇంకా మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఇప్పుడు మనం మ్యారినేషన్ స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ ఆ చికెన్ అంతా ఒక గిన్నెలో వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఒక గుప్పుడు ఉప్పు వేసుకొని అండ్ పసుపు వేసుకోవాలి. చూడండి ఉప్పు ఎంత వేస్తున్నామో.
ఆ ఉప్పు సరిపోతుంది. అండ్ పసుపు వేసుకోవాలి తగినంత, నీచు వాసన రాకుండా ఉండడానికి. ఇట్లా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఆల్రెడీ నేను ఇక్కడ ఆయిల్ వేసేసాను. తగినంత కొంచెం కలిసేలాగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ కనిపిస్తుంది కదా, ఇలా వచ్చే వరకు కలుపుకోండి. ఇది వచ్చేసి పచ్చికారం అండి, ఏ మసాలాలు ఏం లేవు, మసాలాలు లేని కారం. ఇది కూడా ఒక గుప్పుడు వేసుకొని జల్లేసుకోవాలి. దాన్ని అంతటిని కూడా మిక్స్ చేసుకోవాలి నీట్గా, ముక్కలన్నిటికీ పట్టేలాగా మిక్స్ చేసేసుకోండి. పొయ్యి మీద కడాయి పెట్టుకున్నానండి, కొంచెం పెద్దదే పెట్టుకున్నాను, విశాలంగా ఉడకాలని చెప్పేసి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు వెయిట్ చేసి ఆయిల్ పోయాలండి. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకోవాలండి. ఇంత పోస్తే సరిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ ముక్కల్లో పోసి ఉన్నాం కదా. ఇది కొంచెం హీట్ అవ్వాలండి.
ఇంకా పచ్చడికాయ అల్లం వేయలేదు
ఇట్లా వేడెక్కిన తర్వాత ఇది వచ్చేసి ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి పేస్ట్ అండి. దీన్ని ఫ్రై చేసుకోవాలి.
రాలేదు మళ్ళీ. ఎంత నూనె ఒకటి?
ఎప్పుడైనా కానీ ఈ కర్రీ సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటేనే కొంచెం ఇంకా బాగా ఉంటుందండి టేస్ట్ వచ్చేసి, నీచు వాసన రాకుండా. నేను వచ్చేసి ఇది హైలోనే పెడుతున్నాను, ఎందుకంటే ఇది చిన్న పొయ్య, ఇది వచ్చి పెద్ద పొయ్యి అండి, కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత కర్రీ వేసేసుకోవాలండి. ఇంకా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా మిక్స్ చేసేసుకోండి. ఇది కొంచెం ఉడకాలండి, బాగా ఉడికిన తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. మధ్య మధ్యలో కొంచెం కలుపుకోవాలండి, ఎందుకంటే మనం ఆనియన్ ముక్కలు వేసాం కదా, ఇవి కొంచెం అడుగు అంటుతూ ఉంటాయి, దాన్ని కొంచెం కలుపుకోవాలి. మూత తీసి చూద్దామండి. చూడండి, మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇంకొకసారి మనం కలుపుకుందాం. దీంట్లో అండి వాటర్ కూడా వచ్చేసాయండి. ఈ వాటర్ అబ్జార్బ్ చేసేసుకోవాలి ముక్కలు. అలా అబ్జర్వ్ చేసుకుంటే ఇంకా ఉడికిపోయినట్టే. ఇది నాటుకోడి కాబట్టి టైం పడుతుంది ఉడకడానికి. ఇప్పుడు ఒకసారి క్యాప్ తీసి చూద్దామండి. ఈ మాత్రం ఉడికింది కదా, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి వేసుకోవాలండి, కొబ్బరి పొడి. ఇలా వేసేసుకొని ఒకసారి కలపాలి. ఒకసారి కలిపి ఇంకో మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కొబ్బరి వేసాం కదా, మూత తీసి చూద్దాము. ఉడుకుతుంది కదండి, కొబ్బరి కూడా బాగానే ఉడికింది.
ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం పొడి మసాలా వేసుకోవాలండి. పొడి మసాలా అంటే ధనియాలు, చెక్క, లవంగాయలు, ఒక యాలుక్కాయ అండ్ గసగసాలు వేసి పొడి చేసేసుకొని ఒక వెల్లుల్లిపాయ ఒక పాయ పాయ వేసేసి ఇలా వేయించేసుకొని కొట్టేసుకోవడమేనండి. ఇలా కొట్టేసినది ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము. ఇది జస్ట్ ఒక ఆవిరి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసి ఇలా ఉడకనివ్వాలి. ఆ తర్వాత దింపేసుకోవాలండి, అంతే, your done. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ నాటుకోడి పులుసు ఒక ముద్ద తిని చూడండి, చాలా అంటే చాలా బాగుందని మీరే నాకు కమెంట్ చేస్తారు. ఓకే అండి, మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching this video. Bye.